అది గోదావరి తీరంలో ఉన్న లోక్సభ స్థానం. అధికార పార్టీకి సిట్టింగ్ సీటు కూడా. అక్కడ ఎంపీ రెబల్ గా మారడంతో వైసీపీ అనేక వడపోతలు చేపట్టింది. చివరకు ఒక మహిళా నేతను ఇన్ఛార్జిగా ప్రకటించేసింది. బీసీ కార్డు బయటకు తీసింది. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడే అసలు సిసలైన సామాజిక వర్గ పోరు మొదలై సెగ పుట్టిస్తోందని లోకల్ టాక్. అదెక్కడో ఈ స్టోరీలో చూద్దాం.
ఆ ఎంపీ సీటు ఇంకేదో కాదు, narasapuram. 2019లో ఇక్కడి నుంచి రఘురామకృష్ణంరాజు వైసీపీ ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత రెబల్గా మారిపోయారు. ఆపై ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడేం జరుగుతుందనేదే ఇంకాస్త ఉత్కంఠగా మారుతోంది. రఘురామకృష్ణంరాజు వెళ్లిపోయినా narasapuram mp అభ్యర్థిగా క్షత్రియ సామాజిక వర్గం నుంచే ఒకరిని బరిలో నిలపాలని వైసీపీ పెద్దలు అనుకున్నారు. కానీ ఆ సామాజిక వర్గం నుంచి ఎవ్వరూ ముందుకు రాలేదట. దాంతో బీసీలకు ఛాన్స్ ఇవ్వాలని నిర్ణయించి వడివడిగా చర్యలు చేపట్టింది. ముందుగా AP Settibalija corporation chairman Gubbala Thammaiah పేరును పరిశీలించారట. ఆపై డీసీసీబీ చైర్మన్ వేండ్ర వెంకటస్వామి పేరు చర్చకు వచ్చిందట. గౌడ, శెట్టిబలిజ వర్గాల్లో గట్టి పట్టున్న నేత కావడంతో వెంకటస్వామి పేరు ప్రకటిద్దామని అనుకున్నారట వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి. గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ కామన నాగేశ్వరరావు పేరు కూడా ఒకానొక దశలో చర్చకు వచ్చిందని సమాచారం. చివరకు వైసీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు, శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన లాయర్ గూడూరి ఉమాబాల పేరుకు టిక్ పెట్టేశారు వైసీపీ పెద్దలు. ఉమాబాలు పేరు ప్రకటించిన కొత్తలో ఈ సామాజిక వర్గం నేతలంతా పండుగ చేసుకున్నా ఇప్పుడిప్పుడే అలకలు బయటపడుతున్నాయట. జిల్లాలోని నేతల వద్దకు వెళ్లి ఎన్నికల్లో తనకు సహకరించాలని, ఎంపీ సీటు తనకే ఇస్తారని, గెలిచి రమ్మని సీఎం జగన్ పంపారని ఉమాబాల చెప్పడంతో అసలుకే ఎసరొచ్చిందన్నది పార్టీ వర్గాల వాదన. ఒకవైపు విపక్ష పార్టీలు మూకుమ్మడిగా పొత్తు పెట్టుకుని వస్తున్న తరుణంలో నరసాపురంలో వైసీపీ ప్లాన్ కరెక్ట్ కాదేమోనని అధిష్టానం దగ్గర ఊదేశారట. ఈ విషయం తెలిసి కొందరు ఎమ్మెల్యేలు కూడా తానా అంటే తందానా అన్నట్లు ఒకటికి రెండు ఎక్కువ మాటలు వేసినట్టు సమాచారం. టికెట్ ఆశించి భంగపడ్డ నాయకులైతే హలక పానుపు ఎక్కేశారట. గౌడ, శెట్టిబలిజ సామాజిక వర్గాల్లో బలమైన నేతగా ఉన్న తనను కాదని వేరొకరికి సీట్ ఎలా ఇస్తారని పార్టీ ఎమ్మెల్యేల దగ్గర వేండ్ర వెంకటస్వామి అసహనం వ్యక్తం చేశారట. సమయం మించిపోలేదు, ఇప్పటికైనా తనకు టికెట్ ప్రకటిస్తే పరిణామాలు మరోలా ఉంటాయని తన వాదనగా వినిపిస్తున్నారట. అయితే తనకు జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీల మద్దతు ఉందని మరో నాయకుడు తెర మీదికి రావడంతో ఫ్యాన్ పార్టీలో కథాకమామిషు మలుపులపై మలుపులు తిరుగుతోంది. భీమవరంలో కౌన్సిలర్గా చేసిన ముత్యాలరావు తాను చెప్పాలనుకుంది ఓపెన్ అయిపోయారు. ఉమాబాల వల్ల పార్టీకి కలిసొచ్చేదేమీ లేదని విమర్శలు చేశారాయన. ఇంకోవైపు పార్టీ నేత కామన నాగేశ్వరరావు తనకున్న పరిచయాల ద్వారా ఎంపీ టికెట్ కోసం ఖర్చీఫ్ వేస్తున్నారట.
narasapuram లోక్సభ పరిధిలో మొత్తం 14 లక్షల మంది ఓటర్లున్నారు. వీరిలో బీసీ సామాజిక వర్గం ఓటర్లే దాదాపు 4 లక్షలు. అంతే స్థాయిలో కాపు సామాజిక వర్గం ఓటర్లున్నారు. బీసీ ఓటర్లలో గౌడ, శెట్టిబలిజ సామాజిక వర్గ ఓటర్లు 1,50,000 మంది వరకు ఉండడంతో వైసీపీ అటు మొగ్గు చూపుతోందట. ఈ కుల సమీకరణాలపై పార్టీ పెద్దలు ఎన్ని లెక్కలు వేసినా లోకల్ లీడర్స్ మాత్రం వర్గ సమీకరణాలతో చెక్ పెట్టాలని చూస్తున్నారట. టికెట్ ఇస్తే చాలు గెలుచుకొచ్చేస్తాం, గెలిచి చూపించేస్తామని ప్రకటనలు చేస్తున్నారు. అధిష్టానానికి వినబడేలా గొంతు పెంచుతున్నారు. అది సాధ్యం కాని వారు అధిష్టానానికి దగ్గరగా ఉన్న నేతలను చెవిలో జోరీగలా మారిపోతున్నారట. మరి ఇప్పటికే ప్రకటించిన ఉమాబాలకే వైసీపీ టికెట్ ఖరారు చేస్తుందో, చివరి నిమిషంలో ఇంకేదైనా ప్రయోగాలకు తెరతీస్తుందో చూడాలి.